Hello viewers, welcome back to SV Collections. So SV కలెక్షన్స్లో ఈరోజు మనం ఫస్ట్ చూస్తున్న వీడియో వచ్చేసరికి మనకి complete Gadwal style very soft పట్టు అండి. సో మీకు ఈ షైనింగ్లో ఈ అంటే I mean ఈ మెటీరియల్ మీకు అర్థమైపోతుంది. ఈ మెటీరియల్ చూస్తేనే ఆ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు ఈజీగా అర్థమైపోతుంది. చాలామందికి ప్రతి మెటీరియల్ మీద కూడా అవేర్ ఉన్నారు. ప్రతి వ్యూవర్ కానీ ప్రతి కస్టమర్ కానీ ఆ మెటీరియల్ ఏంటి, ఎంత ప్రైస్, బయట మార్కెట్లో ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఈజీగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి. సో మనం ఏది కనుక్కోవాలన్నా కూడా ఈజీగా దాని క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఈజీగా మనం తెలుసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సిల్క్ మార్క్ తోటి వస్తున్న పట్టు శారీస్ అనమాట. 110% ప్యూర్ క్వాలిటీతో ఉన్న పట్టు శారీస్. సో నేను ఇంత ఇదిగా స్ట్రెస్ చేసి ఎందుకు చెప్తున్నానంటే, సో ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్లీ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి 35% ఆఫ్లో వచ్చింది. సో దసరా సందర్భంగా దసరా వస్తుంది కాబట్టి వ్యూవర్స్ అందరికీ కూడా మనకి మన వ్యూవర్స్ అందరికీ కూడా, సో కస్టమర్స్కి కానీ వ్యూవర్స్కి కానీ మంచి ఆఫర్లు అవైలబుల్ ఉన్న శారీస్ తీసుకొద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. Very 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 nice fabric, very light weight, చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, 110% ప్యూర్ క్వాలిటీతో ఉంటుంది. సో వ్యూవర్స్, ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క శారీ కూడా మనకి 35% డైరెక్ట్ వ్యూవర్స్ ప్రైస్ నుంచి ఆఫ్ అవుతుందండి. సో వెరీ రీజనబుల్ కాస్ట్లో ఈ శారీస్ మనకి అవైలబుల్లో ఉన్నాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది మనకి మీకు కనిపిస్తుంది ఎల్లో అండ్ పింక్ వచ్చేసరికి పళ్ళు అండి. ఇవన్నీ కూడా Gadwal soft silk, very pure soft silk and silk mark saris అనమాట. చూసారు కదా, ఇది పళ్ళు అనమాట. ఫస్ట్ మనం ఇప్పుడు చూస్తుందండి మనకి పళ్ళు ఎల్లో విత్ పింక్ అనేది డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ బ్రొకేట్ డిజైన్ వచ్చింది. యాజ్ యూజువల్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ తోటి టెంపుల్ బార్డర్ పళ్ళు వచ్చిందనమాట. సో మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో పైన చిన్న సిల్వర్ బార్డర్ అనేది వచ్చిందనమాట. చిన్న సిల్వర్ బార్డర్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ ఫుల్ బ్రొకేడ్ వచ్చింది. మనకి ఎండింగ్ వరకు కూడా హెవీ ఫుల్ బ్రొకేడ్ వస్తుంది. సో ఇది మనకి నీ లెంత్ వరకు వస్తుంది. నీ లెంత్ నుంచి కిందకు వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చి దాని మీద మనకి బంచెస్ లాగా ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి. అక్కడక్కడ మనకి బంచెస్ తోటి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. చాలా డిఫరెంట్ ఉంది, ప్యాటర్న్ చాలా బాగుంది. శారీ మాత్రం చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. సో దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ తీసుకున్నాం కాబట్టి ప్యారెట్ గ్రీన్కి మనకి ఆబ్వియస్లీ మనకి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట colour combination. Sari all over అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. సో వ్యూవర్స్, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 11,495. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 11,495. సో 11,495లో నుంచి 35% తీసేస్తే మనకు వచ్చిన ప్రైస్ వచ్చేసరికి 7,471 రూపీస్ వస్తుంది. 7,471 రూపీస్లో ఈ శారీ అవైలబుల్ ఉంది. చూసారు కదా, వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. ఈ కాస్ట్లో మీకు ఈ శారీస్ వ్యూవర్స్ దగ్గర కూడా దొరకదు అనమాట. సో వ్యూవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ మనకి 35%తో ఆఫ్తో వచ్చిన శారీస్. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఇంకొక శారీ చూపిస్తున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్న శారీస్ అన్నమాట. ఇలా ఉంటుంది శారీ అనేది. సో ఇది first sari. So friends, next వచ్చేసిన శారీ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందన్నమాట. ప్యూర్ గద్వాల్ సిల్క్ చూసారు కదా, ప్యూర్ గద్వాల్ పట్టు అండి. చాలా చాలా బాగుంటుంది. Very soft and very light weight fabric. So మనకి వీడియోలోనే ఫ్యాబ్రిక్ అనేది 100% అర్థమైపోతుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సో ప్రైస్ నేను చెప్తున్నాను కదా, వీవర్స్ దగ్గర నుంచే 35% ఆఫ్లో వచ్చిన ప్రైస్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది పళ్ళు పార్ట్ అనమాట. చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు పార్ట్. ప్రైస్ విషయానికి వచ్చేసరికి ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 8,095 రూపీస్ అనమాట. సో 8,095 రూపీస్ గల శారీ ఇప్పుడు మనకు వచ్చేసరికి ఎంత పడుతుందంటే 5,262 రూపీస్ పడుతుంది. 5,262 రూపీస్కి శారీ అవైలబుల్లో ఉంది. సో మీకు నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వెరీ రీజనబుల్ కాస్ట్లో ఈ శారీ ఈ ప్రైస్కి ఎక్కడా దొరకదు. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఒకసారి చూసేద్దాం. చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్, చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనకి అక్కడక్కడ మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి, మ్యాంగో డిజైన్ వచ్చింది. కింద పైన కూడా మనకి చిన్న కడ్డీ బార్డర్ వచ్చిందనమాట. చూసారు కదా, సో ఇది ఈ లెంత్ అనమాట. ఈ లెంత్ 4 ఫింగర్స్ తోటి ఉంటుందన్నమాట. సో 2 to 3 inches ఉంటుందండి. 3 ఇంచెస్ బార్డర్ డిజైన్ ఉంటుంది. కింద పైన కూడా సేమ్. ఇంకా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ మ్యాంగో డిజైన్ మనకి వస్తుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ మ్యాంగో డిజైన్ వస్తుంది. బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, అంటే నావీ బ్లూ అనే చెప్పొచ్చు. సో ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. ఓన్లీ 5200 అండ్ చేంజ్ పడుతుంది. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి మనకి వెరీ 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 చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అనమాట. సో మంచి పింక్ కలర్ కాంబినేషన్కి పళ్ళు పాట అనేది వచ్చిందండి. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. సో ఇది మనకి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. శారీకి complete contrast blouse green colour వచ్చింది. సో మనకి ఇది ఎలా చెప్పొచ్చు అంటే వెరీ డిజైనర్ వేర్ శారీస్ అని చెప్పొచ్చు. Complete designer unique designer wear saris అనమాట, గద్వాల్. సో మనకి ఇక్కడ ఫోల్డింగ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫోల్డింగ్ గద్వాల్ ఫోల్డింగ్స్ అండి. మనం ఐరన్ చేపించి, సో ప్రతిదీ గద్వాల్ ఓపెన్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మేము ఐరన్ చేపించాము. ఐరన్ చేపించి ఈ ఫోల్డింగ్స్లో పెట్టాం. ఈజీగా మాకు ఓపెన్ చేయడానికి ఉంటుంది. శారీ కూడా ఫోల్డింగ్స్ అంటే ఎక్కువ ఫోల్డింగ్స్ వస్తే నలిగిపోతుంది కదా, అట్లా నలిగిపోకుండా చాలా బాగుంటుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ విషయానికి వచ్చేసరికి కంప్లీట్ ప్యూర్ గద్వాల్ వస్తుంది. దాంట్లో మనకి silver and gold zari weaving అనేది ఉంటుందండి. సిల్వర్ వీవింగ్ ఉంటుంది, గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. సో ఇది మనకి 1 గ్రామ్ ఉంటుందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ మనకి 12,695 అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 12,695. అండ్ ఇది ఆఫర్లో మనకి వస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ 8,252 రూపీస్ పడుతుంది. 8,252 రూపీస్ పడుతుంది. సో మీకు కావాలనుకుంటే నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఈ శారీ నేను కంప్లీట్గా చూపిస్తాను, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో పర్టికులర్గా డిఫరెంట్ డిఫరెంట్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అర్థమవుతుంది మీకు. సో ఇది మనకి కింద వస్తుందండి, ఇది మనకి శారీకి కింద వస్తుంది. అండ్ ఇది మనకి పైన షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట. సో మీకు ఒకసారి చూపిస్తాను, ఇలా ఉంటుంది శారీ. ఇది మనకి కిందకు వస్తుంది, ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది అనమాట. అంటే పైన పై పార్ట్ వస్తుంది, మనం పిన్ పెట్టుకుంటాం కదా అక్కడ వస్తుంది. అండ్ ఇది శారీ ఆల్ ఓవర్ అంతా వచ్చేసరికి మనకి ఎలా ఉంటుందంటే శారీ ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ అండ్ జరీ బుటీస్ తోటి ఉంటుందండి. వెరీ ప్యూర్ పట్టు వస్తుంది. గోల్డ్, ఇది సిల్వర్ బుటీ వస్తుంది, సిల్వర్ బూటీ. ఇది వచ్చేసరికి గోల్డ్ బుటీ వస్తుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ తోటి ఈ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. కానీ శారీకి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ తోటి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ వచ్చిందండి. సో కంప్లీట్ యూనిక్ అని చెప్పొచ్చు, రేర్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్. పళ్ళు వచ్చేసరికి ఇదనమాట.
12,695ది మనకి వచ్చేసరికి 8,000 చేంజ్ పడుతుంది. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ ప్రైజెస్కి మీకు వీవర్స్ దగ్గర కూడా దొరకదు. సో నెక్స్ట్ సేమ్ దాంట్లో అండి ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి orange, very light golden orange colour combination వస్తుందన్నమాట. So light golden orange colour కాంబినేషన్కి మనకు వచ్చేసరికి same royal blue colour combination వచ్చిందండి. సేమ్ అదేవిధంగా పైన షోల్డర్ దగ్గర మనకి ఇది డిజైన్ వస్తుంది, ప్లెయిన్ డిజైన్ చూసారు కదా. కింద వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ అంతా కూడా పళ్ళు ఇలా ఉంటుందండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ కూడా. ఈ శారీ కూడా మనకు వచ్చేసరికి సేమ్ 12,000 రేంజ్లో ఉన్న శారీ అనమాట. 12,695 రూపీస్ గల శారీ ఇప్పుడు వచ్చేసరికి మనకి కేవలం సేమ్ ప్రైస్లో, ఇందాక ఆ శారీ ఎంత కాస్ట్ అయితే పడిందో సేమ్ ప్రైస్లో ఈ శారీ మనకి అవైలబుల్ ఉంది. 8,251 రూపీస్కి శారీ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ జరీ ఉంటుంది, సిల్వర్ జరీ ఉంటుంది. అండ్ మనకి యాజ్ యూజువల్గా దీనికి కూడా వచ్చేసరికి గ్రీన్ పళ్ళు అనేది వచ్చిందనమాట. చాలా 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 బాగుంటుంది. 100% ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్, మీకు ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. వీవర్స్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి డైరెక్ట్లీ వీవర్స్ దగ్గర నుంచే మనకి శారీస్ అనేది 35% డిస్కౌంట్లో వచ్చిన శారీస్ అనమాట ఎంఆర్పి మీద. సో మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. దసరాకి మీకు చాలా ఉపయోగపడే శారీస్ ఇవి. సో నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసరికి మనకి చూసారు కదా, ఎంత హెవీ శారీస్, ఆల్ ఓవర్ కూడా కంప్లీట్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. సో దీంట్లో 2 గ్రామ్స్ సిల్వర్ అయితే ఉంటుందండి. చాలా beautiful saris, very pure saris అనమాట. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి క్వాలిటీ కానీ శారీ కానీ ఆల్ ఓవర్ చాలా రిచ్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. చూసారు కదా, పైన కింద కూడా మనకి సేమ్ బ్లాక్ బార్డర్ డిజైన్ వస్తుంది. మిడిల్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మీద ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఫుల్ బ్రొకేడ్ వస్తుంది. సో బ్లాక్ కలర్ పళ్ళు అనేది వస్తుంది అనమాట. యాజ్ యూజువల్గా ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది కూడా వస్తుంది ఫ్రెండ్స్. శారీ వచ్చేసరికి మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత రిచ్గా ఉందో, చాలా రిచ్గా ఉంటుంది శారీ అనేది. చూసారు కదా, చాలా రిచ్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ శారీ మనకి. దీని ప్రైస్ ఈజీగా మీకు మార్కెట్లో 15,000 అయితే ఈజీగా ఉంటుందండి. 15,000 ఈజీగా ఈ శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. 15,950 రూపీస్ అనమాట వాళ్ళ ఎంఆర్పి ప్రైస్.
సో ఎంఆర్పి మీద మనకు వచ్చిన ఆఫర్ వచ్చేసరికి 10,365 రూపీస్కి శారీ అవైలబుల్ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. చూసారు కదా, అదిరిపోతుంది శారీ అయితే మాత్రం, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో దాంట్లోనే ఇంకొక శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి, సేమ్ అంటే ఇవి రెండు కూడా సేమ్ ఫుల్ బ్రొకెట్ శారీస్ అనమాట. చాలా బాగుంటుంది. సేమ్ ప్రైస్కే మనకి వస్తుంది, 10,367 రూపీస్కి వస్తుంది అనమాట మనకి. చూసారు కదా, 15,950 రూపీస్. సో ఇది శారీ అంతా కూడా పైన మనకి జస్ట్ 1 ఇంచ్ బ్లాక్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ ఉంటుంది, అంటే 2 గ్రామ్స్ సిల్వర్ అనేది ఈజీగా ఉంటుంది. అండ్ ఇది కింద మనకి బార్డర్ డిజైన్ అనమాట. చూసారు కదా, శారీ అయితే మాత్రం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు part complete black with silver పళ్ళు పార్ట్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి మనకి బ్లాక్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి శారీ. సో ఫ్రెండ్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈజీగా 15,000 అవైలబుల్లో ఉన్న శారీ అనమాట ఇది. కేవలం 10,000 చేంజ్కే వచ్చేస్తుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైస్. వీవర్స్ దగ్గర నుంచే డైరెక్ట్లీ 35% ఆఫ్ తోటి ఈ శారీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. ఈ ప్రైజెస్ మీకు వీవర్స్ దగ్గర కూడా దొరకదు. సో ఎస్వి కలెక్షన్స్ మీకు అంత గ్యారంటీ ఇస్తుంది. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. అంటే కంప్లీట్ హోల్సేల్, ప్రతి వీడియో కూడా మనకి హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్లో ఉంటుంది. సో హోల్సేల్గా మీకు పర్చేస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎస్వి కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిన శారీస్ మేము హోల్సేల్లో మీ ముందుకు తీసుకొస్తాము. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you so much. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.